నా పేరు విశాల్ షిండే, ఇఫ్కో జిల్లా మేనేజర్, ఉమ్మడి వరంగల్ జిల్లా నేను చూస్తాను. సో ఇఫ్కో గురించి రైతులందరికీ తెలుసు. ఎందుకంటే ఇఫ్కో అనేది ఇది రైతుల కోసం, రైతుల చేత, రైతు శ్రేయస్సు కోసం స్థాపించబడ్డ సంస్థ. 1967 నవంబర్ 3న ఒక 57 సహకార సంఘాల సభ్యత్వం స్టార్ట్ అయ్యి ఈరోజు 40,000 సహకార సంఘాల సభ్యత్వంతో స్టార్ట్ అయ్యి ఈరోజు ముందు ముందుగా స్టార్ట్ అవుతుంది. సో ముఖ్యంగా ఈరోజు fertilizer ఇండస్ట్రీలో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సహకార సంస్థగా ఎదిగింది. సో fertilizer వాడడంలో మనకు అప్పుడు అవసరం వచ్చింది. మనకు ఈ హరిత విప్లవం వచ్చినప్పుడు ఎరువులు వాడాల్సిన అవసరం బాగా వచ్చింది కాబట్టి అవి వాడిన తర్వాతనే ఆహార ధాన్య ఉత్పత్తి బాగా పెరిగి మన దేశానికి ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ అనేది చాలా పెరిగింది. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు వాడుతున్న క్రమం కొద్దీ రసాయన ఎరువుల వినియోగం అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దానివల్ల మన భూసారం దెబ్బతింటుంది. భూసారం మన భూమిలో ఉన్నటువంటి సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ నశించిపోతుంది. ఈ సాయిల్లో కూడా ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఏదైతే సూక్ష్మజీవులు ఉన్నాయో అవన్నీ చనిపోతున్నాయి. రాబోయే రోజుల్లో ఫుడ్ సెక్యూరిటీ అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. సో మనం వేసిన ఎరువులు మొక్క తీసుకోవాలి కానీ భూమి ఎక్కువ తీసుకుంటుంది. దీనివల్ల చాలా నష్టం అయిపోతుంది. రకరకాల వ్యాధులు, రోగాలు చాలా వస్తున్నాయి. సో ఈ క్రమంలో ఇప్పుడున్న జనరేషన్లో నానో టెక్నాలజీ ద్వారా ఇఫ్కో వాళ్ళు కొత్తగా నానో యూరియా, nano DAP, ఈ సాగరిక లిక్విడ్ అని తయారు చేశారు. సో ఈ నానో టెక్నాలజీలో ఈ నానో యూరియా ప్లస్ మనం తీసుకున్నట్లయితే ఇది నానో యూరియా ప్లస్, ఇది అడ్వాన్స్డ్గా ఉన్నట్టు ఇంతకు ముందు ఉన్నటువంటి నానో యూరియా కంటే ఇది అడ్వాన్స్డ్ ఫార్ములేషన్. దీంట్లో 20% నైట్రోజన్ ఉంటుంది. ప్లస్ దీనికి ఏంటంటే అడిషనల్గా ఈ సంవత్సరం నుంచి ఈ రైతులకు ఇన్సూరెన్స్, ఉచిత ప్రమాద బీమా కూడా ఈ నానో యూరియా కొనుగోలు మీద యాడ్ చేశారు. ఎలా అంటే ఒకవేళ ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్గా ఫార్మర్కి ఏదైనా జరిగితే 1 ఇయర్ లోపల 2 lakh rupees ఇది అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది. సో నానో యూరియా ప్లస్లో 20% నైట్రోజన్ ఉంది. ప్లస్ దీంట్లో ఏంటంటే దీనికి ఒక ఫార్మరు ఒక పంట వేసినప్పటి నుంచి 30 డేస్కి ఒకసారి, 60 డేస్కి ఒకసారి, 90 డేస్కి ఒకసారి పైపాటున స్ప్రే చేసుకోవాలి. ఒక బాటిల్ ఎకరానికి 7-8 పంపులకు వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. దీని క్యాప్ వచ్చేసి మూత వచ్చేసి 25 ml ఉంటుంది. ఇది పంపుకు 2.5 మూతలు వేసుకొని 7-8 పంపులు ఎకరానికి స్ప్రే చేసుకుంటే బాగా మంచి రిజల్ట్ వస్తుంది. సో పంట ఏంటంటే దీనికి నానో యూరియా పైపాటున స్ప్రే చేయడం వల్ల భూమిలో ఎక్కువ గడ్డి పెరగదు, పంట పైన కూడా రోగాలు కానీ చీడపీడలు కానీ అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అదే మనం యూరియా ఏదైతే చల్లేసినప్పుడు భూమిలో ఎక్కువ పడడం వల్ల గడ్డి బాగా ఎక్కువ వస్తుంది. సో పురుగు అటాక్ కూడా, పురుగు చీడపీడల అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కానీ నానో యూరియా వేసిన వల్ల సో పంట మాత్రమే ఈ నైట్రోజన్ తీసుకోవడం వల్ల సో భూమిలో ఎటువంటి కాలుష్యం జరగదు. సో దీనివల్ల ఈ నానో యూరియా వలన అటు పంటకు, తర్వాత సాయిల్కి, మన భూమికి అన్ని రకాల ట్రాన్స్పోర్టేషన్ కానీ, లాజిస్టిక్స్ కానీ, మన దేశాన్ని కానీ సబ్సిడీ పరంగా చాలా రకాల ఉండే అవకాశం లాభం జరుగుతుంది. అదే మనం తీసుకున్నట్లయితే యూరియా బస్తా ఒక ఎంఆర్పి వచ్చేసి 266 రూపాయలు, దాని సబ్సిడీ ఒక 2200 ఉంది. సో మొత్తం కాస్ట్ కలిపితే 3000 రూపీస్ ఒక యూరియా బ్యాగ్ పడుతుంది. కానీ నానో యూరియా ఒక 224 ఎంఆర్పి ఉంది. సో ఇది 225 రూపాయలు రైతుకు పడుతుంది. సో దీనివల్ల రైతు కూడా పెట్టుబడి తగ్గుతుంది, తర్వాత దిగుబడి ఎక్కువ పెరుగుతుంది. సో ట్రాన్స్పోర్టేషన్లో, లాజిస్టిక్స్లో అటు మన కేంద్ర ప్రభుత్వానికి కూడా చాలా లాభం జరుగుతుంది. సో ఇంకోటి నానో dap. నానో డిఏపీలు అంటే నానో డిఏపీలో మనకు నైట్రోజన్ 8% ఉంది, 16% ఫాస్ఫరస్ ఉంది. సో దీనిలో చాలా ఏంటంటే నానో dap మనం కనుక వాడితే డిఏపి బస్తాలు ఎక్కువ వాడాల్సిన అవసరం ఉండదు. సో నానో డిఏపిని మూడు రకాలు వాడుకోవచ్చు. ఒకటి విత్తన శుద్ధి, నారు ముంచి నాటేయడం, పై పాటన స్ప్రే చేసుకోవాలి. సేమ్ దీన్ని కూడా స్ప్రే చేసేటప్పుడు ఎట్లా అంటే పై పాటన మనకు పంపుకు ఒక 60 ml 60 ml వేసుకొని ఎకరానికి ఒక హాఫ్ లీటర్ బాటిల్ స్ప్రే చేసుకోవాలి. సో ఎకరానికి హాఫ్ లీటర్ బాటిల్ స్ప్రే చేసిన తర్వాత మనకు అడిషనల్గా డిఏపి ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. సో వేస్తే ఒక 20 కేజీ నుంచి 25 కేజీ ఎకరానికి వేసుకుంటే అది ఫార్మర్ ఇంట్రెస్ట్తోనే వేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఈ sagarika gold అనేది ఇది చాలా ఈ సముద్రపు నాచుముక్క తయారు చేసింది. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ sagarika gold ఏంటంటే సముద్రపు నాచుముక్క తయారు చేసినారు. దీంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. సో ప్రాథమిక మన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, సూక్ష్మ పోషకాలు, తర్వాత అన్ని ఆ రకాలుగా న్యూట్రియంట్స్ ఉండడం వల్ల పొటాష్ చాలా ఎక్కువ ఉంటుంది. పొటాష్ ఎక్కువ ఉండడం వల్ల దీంట్లో చీడపీడల అటాక్ అనేది తగ్గుతుంది. సో మనకు మంచి దిగుబడులు ఎక్కువ వస్తాయి. సో ఈ sagarika gold మన నానో యూరియా కాంబినేషన్ వాడితే urea పొటాష్ కాంబినేషన్లో మనం పై పాటన స్ప్రే చేసిన వాళ్ళు అవుతాం. సో దానికి రైతుకు అడిషనల్గా పై పాటన urea పొటాష్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకోటి నానో డిఏపిని కూడా దీన్ని నానో dap కాంబినేషన్లో వాడుకోవచ్చు, లేదంటే నానో యూరియా కాంబినేషన్లో కూడా వాడుకోవచ్చు. దీన్ని వాడుకోవడం వల్ల సో బస్తాలు పై పాటన వేయడం అనేది రైతుకు తగ్గుతుంది. దీనివల్ల పెట్టుబడి తగ్గి దిగుబడి ఎక్కువ పెరుగుతుంది. రైతుకు కూడా చాలా అన్ని రకాల.
ఇప్పుడు మీరు చెప్తున్నారు బాగానే ఉంది. అయితే మీ యొక్క ప్రొడక్ట్ మేము ఎందుకు వాడాలి?
ఇప్పుడు బ్రదర్ చూడండి, నానో యూరియా అనేది మనం ఏ ప్రోడక్ట్ అయినా కానీ మార్కెట్లో ఏదైనా వచ్చినప్పుడు దానికి ఆమోదం, ఒక fertilizer కంట్రోల్ ఆర్డర్ ఉంటుంది. అది భారత ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఒక fertilizer నియామక అనేది ఒక fertilizer ఎఫ్సిఓ అంటారు. ఎఫ్సిఓలో ఏదైతే ప్రోడక్ట్ పొందుపరిచిన తర్వాతనే దానికి అమ్మడానికి అర్హులు ఉంటుంది, అర్హత ఉంటుంది. సో ఈ నానో యూరియా ప్రపంచంలో మొట్టమొదటిగా పేటెంట్ రైట్స్ అంటే అప్రూవల్ ఎఫ్సిఓలో ఇచ్చింది, IFFCO నానో యూరియాకి వచ్చింది. సో మిగతా మార్కెట్లో నానో లాగానే నానో పేరు పెట్టుకొని రకరకాల ప్రోడక్ట్స్ వస్తున్నాయి. కానీ ఎఫ్సిఓ అనే fertilizer కంట్రోల్ ఆర్డర్లో పొందుపరిచింది ఇప్పటి వరకు ప్రపంచంలో మొట్టమొదటిగా నానో యూరియా ఎక్కువ వాళ్ళ నానో యూరియా మాత్రమే ఉంది. సో మిగతా నానో ఇంకోటి చాలా వరకు నానో అని పేరు పెట్టుకొని అమోనియం నైట్రేట్ దగ్గర ఉన్నాయి, అవి నానో కంప్లీట్ టెక్నాలజీ కాదు, అదంతా అమోనియం నైట్రేట్ వేరే రకరకాల అదర్ ఫార్ములేషన్స్ అవన్నీ. సో రకరకాల ఫార్ములేషన్ చేసి జస్ట్ పేరుకు ముందర నానో అని పెట్టుకుంటున్నారు.
అవును.
సో దానివల్ల మీరు రైతులు మోసపోవద్దు. నానో టెక్నాలజీ అనేది ప్యూర్లీ ఫార్మర్స్కు, agriculture కు మంచి లాభదాయకంగా మంచి యొక్క ఉద్దేశంతో తయారు చేయబడ్డది. సో ఇఫ్కో అనేది ఒక కమర్షియల్ ఆర్గనైజేషన్ కాదు, ఒక రైతులతో ఏర్పడ్డ సంస్థ ఇది. దీనికి ఎవరు ఓనర్ కాదు, రైతులే ఇండైరెక్ట్గా ఓనర్. ఎందుకంటే ఇది ఒక పెద్ద విజన్తోనే ఇఫ్కో పనిచేస్తుంది. దీనివల్ల రైతులకు, దేశానికి చాలా రకాల, ఎందుకంటే 2 లక్షల కోట్లు సబ్సిడీ మన వేరే దేశానికి వెళ్ళిపోతుంది. అదే నానో యూరియా, nano dap పైపాడిన రైతులు కనుక వాడడం స్టార్ట్ చేస్తే పైపడిన వేస్తే బస్తాల వినియోగం అనేది తగ్గుతుంది. దానివల్ల అటు మన దేశానికి అన్ని రకాలుగా ఏదైతే ఈ 2 లక్షల కోట్లు ఉందో అది మనకు ఫార్మర్స్ మన దేశానికి సేవింగ్ అవుతుంది. దాన్ని వేరే రకాల అన్ని రంగాల్లో డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్ ఇంకో డౌట్ సార్, ఇప్పుడు ఇందులో వేరే పురుగు మందులు కూడా కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చా సార్?
నానో యూరియాలో అన్ని రకాలుగా మనకు గ్రోత్ ప్రమోటర్స్తోని, వేరే పురుగులతోని, ఫంగిసైడ్స్తోని 90% అన్నింటిలో కలుస్తుంది.
సార్.
సో కొన్ని రకాల కొన్ని ఉంటాయి, చాలా రకాల బయో మందులాగానే ఉంటాయి. దాంట్లో కొన్ని ఇబ్బందిగా ఉంటే ఒకసారి కలుపుకొని ఒక 30 ml ఇది నానో యూరియా 30 ml ఇది కలుపుకొని ఒక పంపు వేసుకుని కొట్టుకుంటే అనే క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి 90% అన్నింటిలో కలుస్తుంది. సో నానో యూరియాను సాగరికతో కలుపు కొట్టచ్చు, నానో డిఏపిని సాగరికతో కలిపి కొట్టచ్చు. సో నానో dap అనేది మొదట్లో ఫస్ట్ ఒక 30 డేస్ లోపల కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. నానో యూరియాను పైపాటున 30 డేస్, 60 డేస్, 90 డేస్లో పైపాటున ఇట్లా 3 సార్లు కొట్టుకోవాలి. సో పైపాటున బస్తాలు వాడడం అనేది వాడడం అసలు వాడదు. పైపాటున ఇంకా ఒకసారి దుక్కులు వేసుకోవాలి. బస్తాలు అనేది పిండి బస్తాలు దుక్కులు వేసుకోవాలి. ఇక పైపాటున బస్తాలు అనేది వేసుకోవద్దు. నుంచి మనకు ఇది లాంచ్ అయింది. ఇంతకుముందు nano urea, normal nano యూరియాలు ఏంటంటే 4% నైట్రోజన్ ఉండేది. సో అది కూడా ఫార్మర్స్ కు బాగానే పనిచేసింది. ఏంటంటే బాగా ఎక్కువ గ్రీనిష్ రావాలి, గ్రోతింగ్ రావాలని ఫార్మర్ పర్సెప్షన్ వల్ల సో దీని పర్సెంటేజ్ అనేది ఒక 4 times increase చేసినారు. నైట్రోజన్ ఇంతకుముందు 4 ఉంటే ఇప్పుడు 20% చేసినారు. అందుకే nano urea plus, so advanced formulation ఇది. సో దాంట్లో 100% చాలా ఎక్సలెంట్ గా బాగా పనిచేస్తుంది. గ్రీనిష్ గ్రోతింగ్ బాగానే వస్తుంది. సో పై పాటని నానో యూరియా వాడుకుంటే సరిపోతుంది. అడిషనల్ గా యూరియా బస్తాలు అవసరం ఉండదు.
సార్ ఇంకో డౌట్ సార్, ఇప్పుడు ఇది పిచికారీ చేసిన తర్వాత వర్షం వచ్చింది అనుకోండి సార్, ఈ వర్షం వచ్చినప్పుడు అంతా మనం వేసినటువంటి యూరియా అంతా కొట్టుకుపోతుందేమో నా సందేహం సార్.
అంటే మనం మార్నింగ్ టైంలో ఒక 11 లోపల స్ప్రే చేసుకోవాలి. సో అప్పుడు ఇమీడియట్గా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమన్నా వర్షం పడ్డదంటే కొద్దిగా మనం స్ప్రేయింగ్ అంతా చేసింది వేస్టేజ్ అవుతుంది, మళ్ళీ స్ప్రేయింగ్ చేయాల్సి వస్తుంది.
సార్.
అట్లీస్ట్ స్ప్రే చేసిన తర్వాత ఒక 4 to 5 hours rains లేకుండా ఉండాలి. ఇమీడియట్గా వర్షం పడితే అది ఏదన్నా కానీ. ఇంకోటి ఏంటంటే మనకు దీంట్లో నానో యూరియాలో నానో డిఏపీలు కానీ ఇంకా ఏదైనా స్టిక్కర్స్ ఉంటాయి, అవన్నీ అవి కొద్దిగా యాడ్ చేస్తే కొద్దిగా వర్షం వచ్చినా కానీ తొందరగా మనం వేసిన స్ప్రే చేసిన మందు అనేది కింద జారిపోకుండా ఉంటుంది.
అయితే ఒక 2 అవర్స్ రాకుండా వర్షం రాకుండా జాగ్రత్త పడి చూసుకునేటట్టుగా చూసుకోవాలి సార్ ఆ టైమింగ్ బట్టి.
అవునవును. సో అట్లా
అయితే మార్కెట్లో దొరుకుతుంది వేరే నానో అని చెప్పేసి వేరే బ్రాండ్స్ వాడాను సార్ నేను. ఇప్పుడు మీరు చెప్పడం ద్వారా నేను ఈ యొక్క మన ఇఫ్కో కంపెనీ వారి నానో యూరియాని నేను వాడతాను సార్.
Thank you. మీరు ఇప్పుడు నానో యూరియాని వాడండి. మీకు దీనివల్ల ఏదైతే షాప్ నుంచి కొన్న తర్వాత ఒక బిల్ అనేది జాగ్రత్త పెట్టుకోండి. దీనికి ఇఫ్కో వాళ్ళు 2 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా కూడా దీన్ని యాడ్ చేసినారు. సో రైతులు ఈ అవకాశాన్ని కూడా తీసుకోవాలి. ఇది ఎలా వర్తిస్తుంది అంటే, సపోజ్ ఒక మన ఇఫ్కో షాప్ ఏదైనా డీలర్ ఉన్నారు, అక్కడ నుంచి నానో యూరియా తీసుకున్నారు, ఆ బిల్ అనేది మీరు జాగ్రత్త పెట్టుకోవాలి. సో అప్ టు ఒక 12 నెలలు, ఒక 1 ఇయర్ లోపల రైతుకు అంటే ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్ ఏమైనా జరిగితే ఆయనకు ఈ ప్రమాద బీమా అనేది దొరుకుతుంది.
అంటే సార్, ఇప్పుడు ప్రమాద బీమాకి వేరేగా అమౌంట్ ఏమన్నా పే చేయాలా, లేదంటే మనం కొనే ఈ 225 రూపీస్ సరిపోతుంది సార్?
దీనికి మీరు కొన్న మన షాప్ తీసుకున్న ఈ 225 బాటిల్ తీసుకున్న బిల్లు ఉంటే సరిపోతుంది. ఆ బిల్లుని జాగ్రత్త పెట్టుకోవాలి.
సరిపోతుంది సార్,
అదే ప్రీమియం లాగా మనం ఇన్సూరెన్స్ లాగా చేసుకున్నట్టు అవును.
ఉపయోగపడుతుంది సార్.
సో దీనికి కాకుండా ఇంతకుముందు మన వేరే urea DAP 20 20 10 26 26 12 12 16 urea మనకు పిండి బస్తాలు ఉన్నాయి.
అవును సార్,
సో వాటికి ఉచిత ప్రమాద బీమా పథకం ఎప్పటి నుంచో ఉంది.
అవును సార్,
దాదాపు మనకు ఎక్కువ స్టార్ట్ అయిన నుంచి ఒక 15-20 సంవత్సరాల నుంచి దానికి ఉంది.
అవును
కానీ ఈ సంవత్సరం నుంచి కొత్తగా నానో యూరియా, నానో డిఏపికి ఈ ప్రమాద బీమా పథకాన్ని అమలు చేసినారు.
సార్.
సో రైతులందరూ దీనికి లాభంగా తీసుకోవాలి.
ఇది చాలా కొత్త విషయం సార్. ఎందుకంటే మేము చాలా పురుగు మందులు వాడుతున్నాం, ఎన్నో కంపెనీలు వాడుతున్నాం, కానీ ఇంతవరకు ఇలా ప్రమాద బీమాని రూపకల్పన చేసింది కానీ ఇది మన ఇఫ్కో కంపెనీ అండి. ఇంతవరకు ప్రమాద బీమా ఉంది అనగానే చాలా మంది కూడా దోహదపడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది సార్ గారండి. అయితే ఈ నానో యూరియా బాటిల్ తీసుకున్న తర్వాత అక్కడ ఇచ్చే fertilizer షాప్లో ఉన్నటువంటి ఒక బిల్లు తీసుకుని అది జాగ్రత్త పెడితే చాలు. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో ఈ రోజు ఎవరు చెప్పలేరు. ఎప్పుడైనా కరెంట్ షాక్ కొట్టుకోవచ్చు, యాక్సిడెంట్ పోవచ్చు, ఎలాగైనా ప్రమాద బీమా అనేది ఉంది అంటే ఇక ప్రమాదం లేకుండా ఉంటుంది. కనుక ఇది చాలా అద్భుతమైన విషయం చెప్పారు సార్. ఈ విషయం చాలా వరకు మందికి తెలీదు, మీరు చెప్పడం ద్వారా ఈ రోజు తెలుసుకున్నాము. ఈ బాటిల్ కొన్న తర్వాత దీని బిల్లులు మేము ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పెట్టుకోండి అని చెప్పి ఒక సంవత్సరం వరకు ఉంటుందా సార్ ప్రమాద బీమా?
ఒక సంవత్సరం వరకు ఉంటుంది, ఒక సంవత్సరం వరకు.
సార్?
ఎందుకంటే తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రైతు నానో యూరియా తీసుకుంటాడు కాబట్టి మళ్ళీ ఆయనకి ప్రీమియం కింద మళ్ళీ యాడ్ అవుతుంది.
ఎందుకంటే ఎలాంటి డబ్బులు కూడా కట్టకుండా కేవలం ఒక బిల్లు.